Hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. బయట వెదర్ అయితే చాలా చల్లగా ఉంది. అంటే ఏవో తుఫాన్ ఎఫెక్ట్స్ ఏవో అంటున్నారు కదా, అందుకని బాగా గాలి వీచుతుంది. ఆఫ్టర్ నైట్ అయితే గట్టిగా వర్షం కూడా పడింది. మళ్ళీ మార్నింగ్ నార్మల్గానే ఉంది. మళ్ళీ మధ్యాహ్నం మళ్ళీ వర్షం అయితే గట్టిగా పడింది. మరి ఇంత వర్షము, ఇంత చల్లదనంలో ఖచ్చితంగా మనకైతే ఏదో గట్టిగా తినాలనిపిస్తుంది కదా. సో నేనైతే చికెన్ బిర్యానీ తినాలని అనుకున్నాను. కానీ బయట నుంచి తినాలి అంటే ఈ బర్డ్ ఫ్లూస్ అవి ఇవి అని అనుకుంటున్నారు. బట్ మా సైడ్ అయితే ఏం లేదండి. భువనేశ్వర్లో బర్డ్ ఫ్లూ అంటే అది అటువైపు ఉంది కాబట్టి తూర్పుగోదావరి డిస్ట్రిక్ట్లో ఉన్నట్టుంది, ఇటువైపు అయితే లేదు. అయినా సరే ఎందుకు రిస్క్ తీసుకోవాలి, బయట ఫుడ్ తినడం ఎందుకు అని చెప్పి నేనైతే ఒక హాఫ్ కిలో చికెన్ తీసుకొచ్చి నాకు వచ్చిన స్టైల్లో నేనైతే చికెన్ బిర్యానీ స్టార్ట్ చేస్తున్నాను. అదేనండి, ఫస్ట్ ఆయిల్ వేసి తర్వాత కొంచెం మనకి ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదండి, మసాలా ఇంగ్రీడియంట్స్, అవి కూడా వేసుకోవాలి. ఆయిల్లో కొంచెం బాగా అవి అలా అని మాడిపోకూడదు. అలా అయిన వెంటనే మనకి కాస్త పచ్చిమిరపకాయలు వేసుకుని, అల్లం వెల్లుల్లి పేస్ట్, కాస్త టమాటా ముక్కలు వేసుకొని, కొంచెం ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకొని అది కాస్త వేగిన తర్వాత మన ఇంట్లో ఉంటే కనుక పెరుగు, కాస్త పెరుగు వేసుకున్నాం అనుకోండి, ఈ టెక్స్చర్ వస్తుందన్నమాట. అది కాస్త కొంచెం బాయిల్ అయిన తర్వాత మనం బాగా కడిగి పెట్టిన చికెన్ ఉంటుంది కదా, ఆ చికెన్ని ఇందులో మనం వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆ మసాలా సామాన్లన్నీ కూడా మనకి ఈ చికెన్ పీసెస్కి మంచిగా పట్టేటట్టు మనం కుక్ చేసుకోవాలి. అదేనండి, కుక్ చేయాలంటే ఏం చేయాలంటే ఫస్ట్ ఉన్న మసాలాలు చికెన్కి బాగా కలిసేటట్టు కలిపేసి కాస్త మూత పెట్టేసాం అనుకోండి. సో అందులో ఉన్న వాటర్, ఇందులో ఉన్న వాటర్ కొంచెం అలా కొంచెం ఆయిల్ అన్నీ కూడా బయటకైతే వస్తాయి అన్నమాట ఈ విధంగా. అదే కుక్కర్లో ఎందుకు చేస్తున్నానంటే కాస్త ఎక్కువగా ఉడికినా కూడా చికెన్లో ఏమైనా ఉంటే కూడా చచ్చిపోతాయని నా ఉద్దేశం, అందుకని ఈ విధంగా చేస్తున్నాను. అండ్ వన్ మోర్ థింగ్ అంటే ఇది బిర్యానీ కాదు, పులావ్ అనమాట. బిర్యానీ అంటే వేరే స్టైల్ కదా, ఇది పులావు. సో నేను చికెన్ పులావ్ అయితే చేసుకుంటున్నాను, బాగుంటుంది కదా అని. సో ఇలాగ మనం చికెన్ వేసుకున్న తర్వాత కొంచెం విజిల్ అయితే తీసేసి మూత పెట్టుకున్నాం అనుకోండి, ఇంకొంచెం బాగా ఉడికిపోతుంది. చక్కగా ఇలా ఉడికిపోయిన తర్వాత ఈ టైంలో మనకి కొత్తిమీర, ధనియా, సారీ కొత్తిమీర, పుదీనా ఏమైనా ఉంటే వేసుకోవాలి. బట్ నాకైతే అవి ఏమీ లేవు. నేను జస్ట్ రైస్ వేసేసుకొని ఎన్ని గ్లాసులు రైస్కి అయితే దానికి తగ్గట్టు కూడా మనం వాటర్ వేసుకోవాలి. నేను ఇక్కడ బాస్మతి రైస్ వాడుతున్నాను, బాగుంటుంది కదా కొంచెం అని చెప్పి. సో అది వేసుకున్న తర్వాత కొంచెం మిక్స్ చేసుకొని ఆ రైస్కి తగ్గ వాటర్ అయితే వేసుకున్నాను. అండ్ వన్ మోర్ థింగ్, కుక్కర్లో వేసేటప్పుడు కాస్త వాటర్ తగ్గించుకోవాలి బాస్మతి రైస్కి, లేకపోతే ముద్దగా అయిపోతుంది. నేను ఎన్నిసార్లు ట్రై చేసినా నాకు ముద్దగానే వస్తుందండి, ఏందో మరి నాకు తెలీదు. సర్లే అని ఈ లోపల కొంచెం దానికి ప్రిపేర్ అంటే చికెన్కి కాంబినేషన్గా మనకి పెరుగు చట్నీ ఉంటే బాగుంటుంది కదా అని పెరుగు చట్నీ చేశాను. నేను ఇవన్నీ చేసే లోపలే మా పిల్ల అయితే పడుకోబడిపోయిందండి. మా బాబు మాత్రం ఆకలి ఆకలి అని చెప్పి టీవీ చూసుకుంటున్నాడు. ఎలా అయితే ఏమి, మొత్తానికైతే చికెన్ బిర్యానీ అయిపోయింది. పాపను లేపేసి నేనైతే తినిపిస్తున్నాను. ఇదేనండి ఈరోజు నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటా మరి, బాయ్.